సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద రెండవ విడత దళిత బంధు లబ్ధిదారుల నిరసన చేయటం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రెండవ విడత దళిత బంధు లబ్ధిదారులకు ఒక్కొక్కరికి మూడు లక్షల చొప్పున లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. వాటిని అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఖాతాలను ఫ్రీజ్ చేసిన తరుణంలో మళ్లీ ఆ నిధులను కలెక్టర్ గారి ఖాతాలో నుండి లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులను కోరడమైంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారులు దీటి బాలనర్సు, జిల్లా అధ్యక్షులు చిలుముల దేవదాసు, బామాన్ల లక్ష్మణ్, లింగాల బాబు, బిగుల్లా దుర్గ సుదర్శన్, గుగ్గిళ్ల రాజేశం, మాంకాళి పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మేము సీఎం దగ్గర కానీ మంత్రులకు ఎన్నో వినతి పత్రం ఇచ్చడం జరిగింది. దానికి మాకు సరైన న్యాయం చేస్తారని వాళ్ళు హామీ ఇచ్చడం జరిగింది. మరియు ఈ మొన్నటి బడ్జెట్లో మాకు కేటాయించినటువంటి నిధులలో ఈ ఏదైతే కలెక్టర్ అకౌంట్లో ఉన్నటి మూడు లక్షల రూపాయలు మా లబ్ధిదారులందరికీ రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈరోజు బెజ్జంకి మండల కేంద్రం అంబేద్కర్ కూడలిలో గత ప్రభుత్వము దళిత బంధు లబ్ధిదారులకు చే నిధులు కేటాయించినటువంటి నిధులు వెంటనే విడుదల చేయాలని ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. మేము కూడా డిప్యూటీ సీఎం గారిని నాలుగు మాటలు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు ఈ ఎస్సీ కార్పొరేషన్ ఒక ఈ ఎస్సీల గురించి ఆ శాఖను ఎవరికి ఇయ్యక అది ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది కాబట్టి కలెక్టర్ దగ్గరికి పోయినా మంత్రుల దగ్గరికి పోయినా కానీ అది ఆ శాఖ వచ్చేదాకా జర ఓపిక పట్టండి అని అంటుండ్రు. కాబట్టి ఇప్పుడు మొన్న బడ్జెట్ ముందు లక్ష కోట్లు తీసినటువంటి బడ్జెట్ అది కేసీఆర్ గవర్నమెంట్లో తీసింది ఉన్నది. యాభై మూడు లక్షల రూపాయలు ప్రతి ఒక్క లబ్ధిదారుని ఖాతాలో జమ అయినాయి. అయితే దాన్ని ఫ్రీ చేసిర్రు. ఇప్పుడు తప్పకుండా ఇప్పుడు ఈ బడ్జెట్లో ఇవి తీసి ఈ నెల ఆఖరి వరకు, ఈ ఏప్రిల్ నెల ఆఖరి వరకు లబ్ధిదారులకు అందరికీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.